చేపను తేరా తేరా పైకి తేల్చు పైకి తేల్చు పైకి తేల్చు తోకట్టుకు తేల్చు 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 తేల్చరా గణేష్.
అందరూ ఒకసారి బాగా చెప్పండి ఒకసారి.
కొన్ని ప్రమాదాలు జరుగుతూ ఉంటాయి. బీచ్లో స్నానం చేసినప్పుడు కొంచెం జాగ్రత్తగా ఉండండి ఫ్రెండ్స్. ఇప్పుడు దారిలో అయితే ఒక పీత కనిపించింది, దాన్ని పట్టడానికి చూడండి. ఇదిగోండి దారిలో దొరికిన పీత నట్టుకుని అయితే ఇప్పుడు బయలుదేరి అక్కడికి అలివి దగ్గరికి. ఫ్రెండ్స్ ఫ్రెండ్స్ చూడండి, చేప చేప అదుకుని కనబడుతుందా? ఆ తర్వాత తీసుకుందాం తర్వాత తీసుకుందాం ఫ్రెండ్స్ చూడండి, ఇలాంటి అయితే చాలా ఉన్నాయి. రారా రే రారా బాబా బాబా సూపర్ రారా అరే. తిప్పు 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 గణేష్ హైలైట్ వీడియోలేవా? చేపలు అయితే కరితే
అందుకే సాపాడికి వెళ్ళకపోతాను గౌకిని చంపేస్తే ఇంకా అదే ఊరికడే వేసుకుంది అక్కడక్కడ.
చేపలు అయితే చాలా ప్రమాదకరం అంట. కరి తాతగారు చూడండి.
తాతగారు.
Hi friends, welcome to our channel. Video అయితే లాస్ట్ వరకు చూడండి. ఈరోజు మా ఊర్లో అలివి వేస్తున్నారు అనమాట. అంటే అలివి అంటే మీకు కొంతమందికి తెలిసి ఉంటుంది, కొంతమందికి తెలియకపోవచ్చు. బీచ్లో అలివి లాగుతారు అంటే పెద్ద వల చుట్టేసి చేపలు లాగుతారు అనమాట. పెద్ద చాలా ఎక్కువ చేపలు వస్తాయి. అంటే మొన్న మేము క్రికెట్ ఆడినప్పుడు వచ్చాం. ఈ మధ్యన చాలా ఎక్కువ అలివి లాగుతున్నారు. కానీ ఆ రోజే చూపిద్దాం అనుకున్నాను, కానీ ఆ రోజు మొత్తం అలివి వేసేసి ఇంటికి కూడా వెళ్ళిపోయారు అనమాట. ఇంకా తర్వాత రోజు వాళ్ళు అడిగితే తర్వాత రోజు వస్తాం అన్నారు. మా గణేష్ కూడా నేను వచ్చాం, వీడియో తీసుకుంటూ బీచ్ వరకు వెళ్ళాం. కానీ అక్కడికి వెళ్ళి చూస్తే బోట్లు లేవు, ఏట్లు లేవు, అందరూ ఇంటికి వెళ్ళిపోయి ఆ ఇంటికి కదా ఆ రోజు రాయి రాలేదంట అలివేయడానికి. మళ్ళీ మొన్న క్రికెట్ ఆడడానికి వచ్చినప్పుడు కూడా అలివేశారు. అప్పుడు ఫోన్ ఛార్జింగ్ లేదు, ఇంక వదిలేసాను. ఈ రోజు అయితే మార్నింగ్ వచ్చేసరికి బోట్లు ఉన్నాయి బీచ్లోనే. అందుకే ఈరోజు పక్కాగా మీకు చూపించబోతున్నాను అలివేది ఎలా వేస్తారని. మొత్తం అలివేస్తుంటారు. ఒడ్డుకు లాగినప్పుడు అయితే చాలా ఎక్కువ చేపలు వస్తాయి. ఆ చేపలన్నీ బాగుంటుంది చూడడానికి, చూపిస్తాను. ఇదిగోండి, కరెక్ట్గా మా ఫ్రెండ్స్ అంతా కలిసి బీచ్కి వెళ్తున్నాం.
అయితే అక్కడికి
బీచ్ దగ్గరికి వచ్చేసాం ఫ్రెండ్స్. కానీ బోట్లు అయితే మొత్తం అన్ని ఒడ్డుకు వచ్చేసాయి. కట్టలు మీకు కనిపిస్తున్నా లేదో తెలియదు, కానీ కట్టలు అక్కడ అక్కడ దూరంగా మనుషులు ఉన్నారు చూసారా, వాళ్ళైతే లాగుతున్నారు. అక్కడికి వెళ్దామంటే మా వాళ్ళు ఏమంటున్నారంటే ఇంకా చాలా టైం పడుతుంది రా అది ఒడ్డుకు వచ్చేసరికి అని అంటున్నారు. మొన్న అయితే చాలా ఎర్లీగా వచ్చాం నేను మా గణేష్ కూడా. ఒక ఎన్ని ఐదున్నరకు ఎంతకు వచ్చేసాం అనమాట వేస్తారని. కానీ అప్పుడు చూస్తే ఏటి లేవు, అసలు బీచ్ మొత్తం ఖాళీగా ఉన్నది. వీడియో అక్కడ నుంచి వీడియో తీసుకుంటూ వచ్చేసాం బీచ్ వరకును.
కొండ మీద ఎక్కేద్దాం కొండ మీద ఎక్కేద్దాం చూద్దాం అటు నుంచి.
మళ్ళీ అప్పుడు ఆ కొండపై నుంచి ఎప్పుడు దిగుతాం రా.
మరి కొండ చూద్దాం కదరా బాగా.
కదా ఇక్కడ ఇక్కడికి వస్తే దిగుతాం.
మా వాళ్ళైతే ఇప్పుడు కొండ ఎక్కేద్దాం అంటున్నారు, ఎందుకంటే చాలా టైం పడుతుంది అనమాట. దాదాపుగా ఒక రెండు మూడు గంటలు అయితే పడుతుంది, ఇంకా ఎక్కువ పడవచ్చు అంట.
కొండలు గణేష్ అంటున్నాడు
ఆ కొండ ఎక్కి కాకుండా కొండపై నుంచి అయితే క్లియర్ కనబడుతుంది కదా ఇక్కడ బీచ్ ఎలా లాగుతున్నారు మొత్తం అంతానా.
కానీ ఈ చుట్టూ
మేమైతే అక్కడ అంటే లేట్ అయిపోతుందని చెప్పి ఇక్కడికి వచ్చి కూర్చున్నాం అనమాట నేలలోనే. అయితే ఇక్కడ కూర్చొని అలా వెయిట్ చేస్తూ ఉంటే ఇంకొకరు కూడా అలివేయడం స్టార్ట్ చేశారు. చూపిస్తాను ఆగండి, మన ముందునే బోట్ వెళ్తుంది తప్ప అంటారు మన సైడ్, మీకు అర్థం అవ్వాలని అలా బోట్ అంటున్నాను. అంటే అది వెళ్ళిన తర్వాత దాని వెనకాల వైట్ కట్టలు కనబడుతున్నాయా, క్లియర్గా కనిపించకపోవచ్చు, కానీ వాళ్ళు వాళ్ళు వదులుకుంటూ వెళ్తున్నారు. వాళ్ళు వదులుతున్నారు గణేష్ ఇప్పుడు.
వాళ్ళేరా.
మా గణేష్ గుడికి అయితే ఇలాంటివన్నీ బాగా తెలుసు అనమాట. సముద్రంలో కూడా వేటకెళ్ళాడు. ఇదిగోండి ఇప్పుడు అక్కడ మధ్యలో వదిలేసినా సరే ఈత కొట్టుకొచ్చేస్తాను అంటాడు. బెట్ట అంతా కాసుకోమని మా వాళ్ళందరినీ బెదిరిస్తూ ఉంటాడు. మరి అది నిజమా వద్దో తెలీదు. ఇప్పుడైతే మా ఊరు కొండపైకి వచ్చేసాం ఫ్రెండ్స్. ఊర్లోకి వెళ్దాం అనుకున్నాం కానీ వెళ్ళలేదు, ఎందుకంటే ఒకవేళ ఊర్లోకి వెళ్తే మళ్ళీ అలివి లాగేసారు అనుకోండి, చూపించడానికి అవ్వదు. చాలా ఎగ్జైట్మెంట్తో ఉన్నాను మీకు చూద్దామని, మొత్తం ఫెయిల్ అయిపోద్ది. స్పీడ్గా ఎక్కామన్నమాట కొండ కొండపైకి, అందుకే అలసిపోయినా. ఇదిగోండి మా ఊరు కొండ, మీకు ఆల్రెడీ చాలా షార్ట్ వీడియోలో చూపించేశాను, మళ్ళీ ఇంకోసారి చూసేయండి. మా ఊరి కిందనైతే ఒక హ్యాచరీ కూడా ఉంటుంది, అది కూడా చూపిస్తాను ఆగండి. అదిగోండి హ్యాచరీ, ఇది వచ్చేసి రొయ్యల హ్యాచరీ. అంటే బీచ్ ప్లేస్లోనే ఎక్కువగా హ్యాచరీలు ఉంటాయి, కానీ చాలా చోట్ల హ్యాచరీలు అయితే మూతపడిపోయాయి. కానీ మా ఊర్లో మాత్రం రన్ అవుతుంది సక్సెస్ఫుల్గానే. తాటి చెట్లు చూసారా ఎన్ని ఉన్నాయి, అందులో ఒక ఫైట్ చేస్తే భలే ఉంటుంది కదా. ఇంకా దండం పెట్టేసుకుని దేవుడికి లోపలికి వెళ్దాం అంటే మనం స్నానం చేయలేదు. చుట్టుపక్కల ఎక్కడైనా ఉన్నట్లయితే ఒకసారి మా ఊరు వచ్చి కొండను విజిట్ చేయండి, చూడడానికి చాలా బాగుంటుంది. మళ్ళీ బీచ్ దగ్గరికి అయితే వచ్చేసాం ఫ్రెండ్స్. కానీ ఇది ఏం చేశారంటే మా ఫ్రెండ్స్ వాళ్ళు అయితే చాలా చిరాకు వచ్చేస్తుంది. ఇప్పుడు మొత్తం రెండు అలువులు లాగేశారు. రెండు అలువులు లాగడం అంటే కొంచెం చివరికి వచ్చేసింది, అది దాని దగ్గరికి వెళ్ళిపోదాం. దీని కాదు చూపిస్తాను చూడండి. ఇదైతే మొత్తం లాగే లాగేసినట్టున్నారు, అక్కడ మనుషులందరూ పోయారు అక్కడ నుంచి. చూడండి మొత్తం దగ్గరికి లాగేశారు అలివి. ఇంకోటి అయితే చివరికి చాలా చివరికి వెళ్ళిపోయారు అనమాట. అదే ఆ చివరిన ఉన్నారు, అక్కడికి వెళ్దానండి. వల అయితే లాగుతున్నారు. కొండపైన ఉన్న మా వాళ్ళు వెళ్దాం వెళ్దాం అని చెప్పి హ్యాండ్ ఇస్తే వెళ్ళిపోయారు. నేను మా గణేష్ కూడా ఉన్నాం ఇక్కడ. ఆడు నేను ఇప్పుడు అక్కడికైతే వెళ్ళబోతున్నా. అంటే ఏ అమ్మా పొద్దున్నే వచ్చి చిరాకు ఉంది, ఎందుకంటే ఎంతో ఆరాటంగా వచ్చింది చూద్దాం అని చెప్పి. కానీ ఇప్పుడు ఏమో ఇలా అయింది. కానీ అది ఇంకా లాగుతున్నారు, దాని దగ్గరికి అయితే వెళ్ళిపోదాం రండి. మావాడైతే ముందున కనబడుతున్నాడా, పదండి పరుగెట్టుకుంటూ వెళ్ళిపోదాం అక్కడికి. అసలు ఎంత దూరం లాగిపోతారని ఎక్స్పెక్ట్ చేయలేదు. మనం వెళ్ళేసరికి లాగేస్తారేమో అని భయంగా ఉందా. పొద్దు నుంచి బీచ్నే ఉన్నానా, ఇంటికి వెళ్ళదు. ఇంటికి వెళ్తే మా అమ్మ దరివేసేస్తుంది. అన్నం తినేసి వచ్చినా బాగుంది అనిపించింది ఫ్రెండ్స్. ఇప్పుడు దారిలో అయితే ఒక పీత కనిపించింది, దాన్ని పట్టడానికి చూడండి. మాకు పట్టాలా చాలా పెద్ద పీత కనబ కనిపించింది.
దొరికిందా? ఏదిరా? తీ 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 ఫ్రెండ్స్, పీత అయితే దొరికేసింది చూడండి. పెద్దదేనా? తీరా, ఫోన్ తడిసిపోతుందిరా నాదే, ఈ జోబులేదే తీసి చూచే. మా వాడైతే పీతలు పట్టడంలో ఎక్స్పర్ట్. అప్పుడు మన ఛానల్లో పాత వీడియోలు కూడా అప్లోడ్ చేసిన, నైట్ టైం పీతలు పట్టడానికి వెళ్ళినవి అన్నీ. చూడండి మొత్తానికి స్నానమే చేసాడు ఆ ఒక్క పీత కోసం. ఏంద్రా తీయ బయట తీబా. ఇదే బాబు ఇంత ఉందేట్రా ఫ్రెండ్స్ చూడండి, పీత గోర్లు అయితే చాలా పెద్దవి ఉన్నాయా. రే ఇదే గోర్లు ఇరిపోయి గోర్లు ఇరిపోయి అక్కడ లాగేస్తారు అలివి
అందగా వన్ దాని చేయరా, గట్టి కొట్టుకో, వదలకా,
దీని మీద. రే చూసుకోరే కడిసి ఫ్రెండ్స్ చూడండి. రే అది ఒట్టుకోరా బాబు, భయవేసే.
వదిలే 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 వదిలే.
అబ్బా సూపర్ రా. ఇదే గణేష్ ఎలా తిరిగామా? ఇదేండి మన గణేష్ అయితే మొత్తానికి పీతలు పెట్టేసాడు. దొరికిన పీత నట్టుకుని అయితే ఇప్పుడు బయలుదేరి అక్కడికి అలివి దగ్గరికి, చేపలు పడ్డాయా లేదా అని. అలా అడిగిరా గణేష్, ఉన్నా ఏంటి లాగుతున్నారు ఏదైనా. అలా అయితే ఫస్ట్ ఏమో లాగేశారని చెప్పారు, భయం వేసింది ఇక్కడ దాకా నడిచి వచ్చి ఎందుకురా బాబు అని.
కనిపిస్తుంది కదా, లాగలేదు.
కానీ ఇంకా లాగలేదన్నారా. అగో ఇంకా మనుషులు అయితే బీచ్లో ఉన్నారా అంటే ఇప్పుడే బాగా కనపడతాయి చేపలు అవినా. పడితే కనపడితే, పడకపోతే తెలీదు. ఇలా బాగుంది, చాలా బాగుంది. పీతనైతే ఇంటికి వెళ్ళి నీట్గా కాల్చుకుని తింటే సూపర్గా ఉంటుంది.
చిన్నది
చాలా పెద్ద పెద్ద ఫ్రెండ్స్ చూడండి ఎంత ఉందా. దీని గోర్లు అయ్యి ఏలుగానే వేసామనుకోండి మన పని అయిపోయినట్ట. లాస్ట్కి ఎలాగైతే నా అలివేసి దగ్గరికి వచ్చేసాం ఫ్రెండ్స్ చూడండి, చాలా దగ్గరికి వచ్చాం. అది పక్కన పెడితే మా వాడిని చూడండి, దీన్ని అయితే చాలా దూరం నుంచి ఈడ్చుకొస్తున్నాడు. చాలా అంటే చాలా దూరం. నీటిలో స్నానం చేయడానికి తెచ్చుకున్నాడు ఆ కట్న. ఆడు చూడండి లోపలికి ఎలా వెళ్ళిపోతున్నాడు. మా వాడైతే బీచ్లో చాలాసార్లు అది ఈత కొడతాడు. ఎంత ఈత వచ్చినా సరే అప్పుడప్పుడు బీచ్లో కొన్ని ప్రమాదాలు జరుగుతూ ఉంటాయి. బీచ్లో స్నానం చేసినప్పుడు కొంచెం జాగ్రత్తగా ఉండండి. చూడండి లోపలికి ఎలా వెళ్ళిపోతున్నాడు. అలువైతే ఈ విధంగా లాగుతూ ఉంటారనమాట. నడలకైతే మధ్యలోనే కొన్ని అవి కట్టుకుని లాగుతున్నారు. అటు సైడ్ నుంచి అలా వలన అయితే దగ్గరికి లాక్కుంటూ వస్తారు. మన గణేష్ కూడా కూడా మధ్యలోకి వెళ్ళి చూడండి, నేను కూడా వెళ్తానా.
అయితే వీళ్ళందరూ మా ఊ మా పక్క ఊరు వాళ్ళు అనుకుంటున్నా, పూడిమడకలాగా ఉన్నారు. అదిగోండి వల అయితే దగ్గరికి వచ్చింది. అలా రెండు పక్కల వాళ్ళు కూడా అలా మెల్లిమెల్లిగా దగ్గరికైనా వస్తారనమాట. మీకు దగ్గరికి వెళ్ళి చూపిస్తాను ఆగండి. అక్కడ ఉన్న కుర్రోడు ఎలా ఎత్తుతున్నాడో పైకి. ఎందుకు ఎలా ఎత్తుతారంటే చేపలు పైకి ఎగిరిపోకుండా ఉండడానికి అనమాట. ఇంకొంచెం దగ్గరికి వస్తే చేపలు కనబడుతూ ఉంటాయి. ఆగండి, వల అయితే దగ్గరికి వచ్చింది. దగ్గర లాగా కట్ట వైట్ కట్ట కనబడుతుంది చూసారా, కట్టలు రెండు అక్కడ ఉంది వల దగ్గరికి వచ్చేస్తుంది. ఇదిగోండి భలే లాగుతున్నారా, తిట్టుకుంటూ నవ్వుకుంటూ భలే మాట్లాడుకుంటున్నారా. అటు సైడ్ కూడా సేమ్ ఇలాగే లాగుతారనమాట. రెండు దగ్గరికి అయితే వస్తాయి, కొంచెంసేపు వెయిట్ చేద్దాం.
నాకు బాగా తెలుసు కదా అయితే.
ఎవరు? కడపలో. ఇంకా వీళ్ళు కూడా మా పక్క ఊరేలే. ఇప్పుడైతే పెద్ద పెద్ద చేపలు పడతాయి అనుకుంటున్నా. పడతాయా?
పడొచ్చు, పడే అవకాశాలు లేవు.
ఇంకండి వాళ్ళ చూడండి ఎలా ఉందా.
తినేసి
తినేసా? ఏం పేరు నీ పేరు?
నాగరాజ్.
నాగరాజ్. ఏంటి ఇంటి పేరు?
మీరు అమ్మ.
మీరుగా అంతే. ఎటవుతావు? నాకు నాకు చెల్లెరు ఎంతనే
శనిలో అందములాగా.
అన్నదోలేదురా.
అది
వల్ల ఒకరిదినా మొత్తం అందరిది కలుపుకుని ఉంటుందా?
బాగా
సారాడు.
ఇక్కడ ఉన్నారా అతనా?
అలా నీళ్ళు మునిగిపోయింది.
అమ్ములుగా అతనా?
మా ఊరు సరంగా ఇదే.
ఆహా, అంతే
అరే అన్ని తీయ, అన్ని బాగా
బాగుండ్రా. ఓకే చూడండి వస్తున్నారు చూడండి.
మన వాళ్ళు చూస్తున్నారు, అలా తెలుస్తున్నారు.
అదిగో ఈ విధంగా ఉంటుందా
ఆ చిన్న కష్టపడు, ఎంత కష్టపడుతున్నారు.
మొత్తం అంతా. కుర్రోళ్ళు ముసలోళ్ళు అందరూ ఉన్నారు ఇందులో అయితే గ్యాంగ్. చూడండి తాతగారు చూడండి ఎలా కష్టపడుతున్నారా.
మీడియం చేసింది.
వాళ్ళు అయితే తడిసిపోయి ఉండడం వల్ల చాలా బరువుగా ఉంటుంది అనమాట. చాలా బరువు ఉంటుందా?
మంచి పాట పాట
పాడాడుతున్నా మీరు అందరూ కనబడతారు యూట్యూబ్లో వస్తారు.
చూడరా
జనసేన మంది జనసేన. మేమైతే కంగారు పడుకుంటూ వచ్చేసాం, కానీ ఇక్కడికి వచ్చి దాదాపు అరగంట దాటి అయిపోయింది, ఇంకా రాగుతున్నారు. ఫ్రెండ్స్ వల్ల ఆగడం అయితే చాలా కష్టం అర్థమవుతుంది. నడుంకి ఎందుకు కట్టుకుంటున్నారు అనుకున్నాను బెల్ట్ బెల్ట్లాగా, అంటే ఫోర్స్ తొక్కు పెడుతుంది అనమాట, లేకపోతే ఈడ్చుకెళ్ళిపోతుంది అనమాట వల్ల మనల్ని ముందుకి. చాలా కష్టమే, కానీ వీళ్ళు చాలా బాగా ఎంజాయ్ చేస్తున్నారా. అంతే తిట్టుకుంటా నవ్వుకుంటా జోకులే వేసుకుంటూ వల్ల అవుతున్నారు.
ఇంకొంచెం సేపట్లో అయితే చేపల దగ్గరికి వచ్చేస్తే ఇంకోండి దగ్గరికి వచ్చి చూపిస్తాను చూడండి వల్ల. ఇంకా అలా కట్టలు కనబడుతున్నా. ఇప్పుడైతే దాదాపుగా అక్కడ నుంచి మనం చాలా ముందుకు వెళ్ళిపోయాం కదా, అక్కడ నుంచి తీసుకొచ్చారు, ముందుకు జరుపుకుంటూ వచ్చారు వాళ్ళని.
యతి యతి
నడంగా బెల్ట్లు అవి కట్టుకుని బలిలో అవుతున్నారు కదా. చూడండి ఎలా బొరు కొడుతున్నారు అసలు, ఏడు అర్థమవట్లేదు, మొత్తం అంతా కంగారు కంగారు అయిపోతున్నారు. వాటి అమ్మ చాలా హైలైట్గా ఉన్నది ఫ్రెండ్స్. చాలా పెద్ద చేపలు కనబడుతున్నాయి, సెల్లో కనిపించట్లేదు. అదిగోండి అటు చూడండి, చేపలు తీసుకున్నాడు కనబడుతున్నాడా? పావులో ఉన్నది. ఒకటి అమ్మ రే సూపరా ఫ్రెండ్స్, చాలా పెద్ద చేప పట్టుకున్నాడు ఆయన. అలాంటివి అయితే చాలా ఉంటాయి. ఇదిగోండి మధ్యలో సెంటర్లో చేపలు ఉన్నట్టున్నాయి. ఇదిగోండి వచ్చేతను దగ్గరకు వస్తున్నాయి. బాబు బాబోయ్ బాబోయ్ ఫ్రెండ్స్, ఇప్పుడు ఇదే వీళ్ళు ఎలా అయిపోతున్నారు, భయం వేసేస్తుందా ఫ్రెండ్స్.
ఏం పర్లేదు, ఇక్కడ వస్తాయి చేపలు.
చేపలు అయితే ఈ ముందుకు వస్తాయి, ఆగండి.
వీడియో ఇప్పుడు కనిపిస్తాయి.
రే
పక్క ఆగు ఆగు బాను బాను.
ఆగా, వీళ్ళు తిడితే వీళ్ళు మాటలు విన్నా. చేప చేప రే, కాదు కాదు కాదు, ఇదిగో ఇదిగో రే చేపలు అయితే లైవ్లో కనప ఫ్రెండ్స్. రే మొత్తం చేపలేవే రే, రే ఎన్ని చేపలేరా, మొత్తం అంతా చేపరా. అతను చూడండి ఏకంగా వల్ల ఉండిపోయాడా. అసలు ఏం చేస్తున్నాడు అతను అయితే ఇంకా పెద్ద చేప పట్టుకుని తిరుగుతున్నాడా. వీడియో తెలియదు కానీ అక్కడ ఉన్న అయితే ఏకంగా ఒక చేపను గుద్దేసి చంపేసాడు ఫ్రెండ్స్. అదిగోండి ఇప్పుడు అతను అయితే అదిగో చూడండి చూడండి చేప పట్టుకున్నాడు చూడండి. లైవ్లో ఇలాంటివి చూస్తుంటే చాలా హ్యాపీగా ఉన్నది. ఈ అమ్మ మొత్తం ఒక రకమైన ఫీలింగ్ వస్తుంది ఫ్రెండ్స్. ఫ్రెండ్స్ ఫ్రెండ్స్ చాలా ఎక్కువ చేపలు వచ్చేసినట్టు ఉన్నాయి, మొత్తం అంతా కంగారైపోతున్నారా ఫ్రెండ్స్. ఫ్రెండ్స్ చూడండి చేప చేప అదుకుని కనబడుతుందా?
ఎంత అదే
మొత్తం అంతా అయ్యే చూడండి, ఆడు చూడండి ఎలా పట్టుకొస్తున్నాడు చేప ఫ్రెండ్స్.
అలివంటే ఇలా వస్తుంది.
అలివంటే ఇలా ఉంటుందా ఒక రేంజ్లో అదిగోండి.
పెద్ద చేప ఏదో ఉందంట్రా
వా ఉర్రా ఉర్రా ఈ అమ్మ హైలైట్ ఫ్రెండ్స్, ఈ అమ్మ జీవితం
అంతా చేపే అంట్రా.
ఫ్రెండ్స్. ఆ తర్వాత తీసుకుందాం తర్వాత తీసుకుందాం ఫ్రెండ్స్. చూడండి ఇలాంటివి అయితే చాలా ఉన్నాయి. రారా రే రారా గణేష్
పక్కా వెనకాల నుండి వెళ్ళి ఒకటి పట్టేస్తాను రా.
ఫ్రెండ్స్. చాలా అంటే చాలా ఎక్కువ చేపలు ఉన్నాయి. అంతే లైవ్లో మీకు చూడండి ఎలా కనబడతా. అదిగోండి అదిగోండి ఆ వాటర్ అదిగో చూడండి ఈత కొడుతుంది ఈత కొడుతుంది. అదిగోండి వాళ్ళ దగ్గరికి వెళ్తుంది చూసిరా చూసిరా
వెనకాలకి వెళ్తాను రా.
Friends. First time friends ఇలాంటి అలివి చూడడం నేను. చాలా చాలా బాగుంది ఫీలింగ్. ఒకటి అమ్మ చేపలు మాత్రం ఒక రకంలో ఈత కొడుతున్నా. అదే చూడండి మొత్తం అన్ని చేపలు ఉన్నాయి. అదిగోండి అదిగోండి ఈ అమ్మ రే సూపర్ రా సూపర్ రా అని సూపర్ రాలియా రా మొత్తం అంతా చేపే. ఇప్పుడైతే వాళ్ళు మొత్తం చాలా దగ్గరికి వచ్చింది ఫ్రెండ్స్. మీకు ఇప్పుడు కాదు వాటర్లో చేపలు చూపించలేకపోతున్నాను కానీ కళ్ళు ముందర కనబడుతున్నాయి కనబడుతున్నాయా దారుణంగా ఉండే ఒక్కొక్క చేపనైతే పట్టుకొస్తున్నాడు చూడండి చూడండి. హైలైట్ వీడియో, ఇలాంటి వీడియో అమ్మ. అది కూడా గణేష్ కూడా చూడండి, గణేష్ కూడా ఉంటే దగ్గర చేప కన అది కూడా అది కూడా చూసారా అమ్మ హైలైట్ చేపలు పడుతున్నాయి రా. సూపర్ ఫ్రెండ్స్, నాకు ఫస్ట్ టైం ఫ్రెండ్స్ ఎంత హ్యాపీగా చాలా అంటే అమ్మ రే గణేష్ సూపర్ రా రా చెక్కేశారు రా. చూడండి రా ఆడున్న దగ్గర చేపలు చూడండి, ఆడు పట్టుకుని ఒర్రే రే పెద్ద పెద్ద ఫిష్లు రా. ఫ్రెండ్స్ ఫ్రెండ్స్ మొత్తం అంతా చేప ఉన్నది చూడండి. వాళ్ళు తీసుకొస్తున్నారు, తాబేళ్ళు కూడా ఉన్నాయి. చేపలు చూడండి ఎలా కొట్టుకుంది అమ్మ జీవితం రే సూపర్ రా. ఏ సూపర్ రా అరే సూపర్ రా రే అమ్మ రా మొత్తం అంతా చేపలే ఉన్నాయి రా. రే బాబా బాబా సూపర్ రా రే అరే రా ఏట్రా ఎలా కొడుతున్నాయి చూడండి. చేపలు మాత్రం చాలా ఎక్కువ ఉన్నాయి. తా చేపలు కాదు దాంతోపాటు తాబేలు కూడా పడ్డాయి.
ఓ చేప చాలా ఎక్కువరా.
ఫ్రెండ్స్ చూడండి రకరకాల చేపలు పడ్డాయి అమ్మ జీవితం. రే బాబా బాబా సూపర్ రా రే. ఫ్రెండ్స్ చేపలు చిన్న చిన్న చేపలు అన్నీ పోతున్నాయా చూడండి
వాళ్ళకు కొట్టే అలాగే అలాగే అలాగే
చూడండి రా ఇదేట్రా ప్రతి చేపకు ఒక వీడియో కూడా ఏంటంటారా రా హైలైట్ రా రే తాబేలు రా.
Ganesh దగ్గర సూపర్ అలియా. చేపను తేరా తేరా, పైకి తేల్చు పైకి తేల్చు పైకి తేల్చు, తోకట్టుకు తేల్చు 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 తేల్చరా గణేష్, తేల్చరా, పై కొట్టుకుని తేల్చు, దాన్ని పట్టుకో.
బాబు గుచ్చుకుంటే డేంజర్. యా బాబు గుచ్చుకుంటే చాలా డేంజర్.
ఫ్రెండ్స్ చూడండి ముళ్ళులే ఎలా ఉన్నాయో దారుణం. దీన్ని ఏమంటారా?
బొడ్డు కప్పేది అంటారా?
బొడ్డు కప్ప అని అంటారు మా సైడు. అమ్మ జీవితం రే హైలైట్ రా.
పళ్ళు చూడు, వదిలేనా?
కొల్లు వదిలే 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 వీడొచ్చింది వదిలే, ఇక్కడ వదిలే, ఇక్కడ ఎట్టు ఇక్కడ ఎట్టు, అది వెళ్ళిపోద్ది.
వదిలేస్తున్నాను ఫ్రెండ్స్.
ఇక్కడ ఎట్టరా ఇక్కడ ఎట్టరా, దాన్ని కొల్లు చూపిస్తాను.
వెనక
ఒడే ఒడిచే ఒడిచే.
పెద్ద తొట్టుకోదా, అన్ని చేతిలో ఉంది.
చేపలు అయితే చాలా ఎక్కువ ఉన్నాయి. దగ్గర తీసుకురా. అమ్మ ఒక్కొక్కటి దాదాపుగా పది కేజీలు ఉంటాయి ఒక చేప. అమ్మ జీవితం ఇది
ఎర్లా అన్ని చేతిలో ఉంది, తొట్టుకోరా. అదే అది తర్వాత ఆగు.
వీడు
ఇక్కడ మనం చెప్పండి చెప్పండి.
చూడు చేప ఎలా ఉందో. మాన్స్టర్ మాన్స్టర్ చేపలా
వాడి అమ్మ
ఏమంటారా? కింగ్ ఫిష్లు అంటారంట. అవి కూడా మా సైడ్ అయితే కోణాలు అంటారా. అమ్మ చాలా పెద్ద
రా, తొట్టుకో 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 అది తొట్టుకో.
ఈ చేపలు అయితే కరితే, ఆహా
అందుకే చేపకాడికి వెళ్ళకపోతాను గౌకిని చంపేస్తా కదా. అదే ఊరికడే వేసుకుంది అక్కడెక్కడ.
చేపలు అయితే చాలా ప్రమాదకరం అంట, కరితే అంట. చూడండి ఫ్రెండ్స్, ఇదిగోండి గణేష్ కూడా చూడండి చేపలు ఎలా పడిపోతున్నాడా. మొత్తం అన్ని ముప్పై నలభై చేపలు ఉంటాయి. తమ్మనేలు ఫోటో ముప్పై నలభై చేపలు ఉంటాయి ఈజీగానా. తాతగారు అయితే ఇంత వయసులో కూడా కష్టపడుతున్నారు చూడండి. మొత్తం అంతా ముసలిళ్ళు ఉన్నారా, ఈ వయసులో కూడా కష్టపడుతున్నారని చూడండి.
అంతా గడిపెట్టి పెడి తెలుగు గడిపెట్టి పెడి తెలుగు పింఛను వచ్చింది అలా గడిపెట్టాడే.
ఆహా ఇదిగోండి ఈ చేప మొత్తం అందరూ చూడండి, అందరూ ఫుల్ హ్యాపీ. అన్నం తినేసా? అమ్మా బాబా సూపర్ రా.
చాలా ఆపు.
చేపలు అయితే చాలా అంటే చాలా పెద్ద చేపలు పడ్డాయి. ఇప్పుడు అంతా మోసుకెళ్తారా పొలంతనా? ఆహా తప్పలు వేసేస్తారా? ఇదైతే ఎక్కడికి వెళ్ళి మోసుకెళ్ళడం ఉండదు. బోట్ ఇక్కడికి వస్తుందా? వన్ వన్ నెంబర్ ఫీట్ కానీ చాలా పెద్ద పెద్ద చేపలు పడ్డాయి. సూపర్.
అందరూ ఒకసారి బాగా చెప్పండి, ఒకసారి బాగా చెప్పండి ఒకసారి.
తాతగారు చూడండి చేస్తున్నాడా.
తాతగారు
అమ్మ సూపర్ రా.
బాగా చెప్పండి, అందరూ బాగా చెప్పండి.
బాయ్.
బాయ్.
ఫ్రెండ్స్ చూసారు కదా చేపలు ఎన్ని పడ్డాయా. ఈ చేపలు అయితే ఇప్పుడు మొత్తం అంతా ప్రాసెస్ అయిపోయింది అనమాట. అవి ఆ తెప్ప వచ్చిన తర్వాత వల మొత్తం తీసుకెళ్ళి అక్కడ ఎక్కించేస్తారు. ఇంత పెద్ద చేపలు పడ్డా మామూలుగా ఫిష్ మార్కెట్ల దగ్గర చూసాను కానీ లైవ్లో చూసానా. ఎందుకంటే చేపలన్నీ ఎక్కడ ఉన్నాయా. నాకైతే అసలు మైండ్ పని చేయలేదా చెప్తున్నానా.
కానీ నేను వెనకాల ఉతుకొని వచ్చాను, అది తిప్పా.
మావాడు అదే ఆ వీడియో ఉంటుంది ఫ్రెండ్స్, ఆ వీడియో చూసిరా. గణేష్ అయితే వలనకి వెళ్ళి ఒక నాలుగైదు చేపలు పట్టుకున్నాడా, అది ఇంకా హైలైట్గా వచ్చిందే. కూర వండుకో మనకి మనకి చేప ఇచ్చారు కానీ ఆ చేప ఎక్కడ పెట్టేసాను, అది ఎవడో పట్టుకెళ్ళిపోయాడా. కానీ పర్లేదు, ఇది చూశాను కదా చాలా హ్యాపీ. సూపర్. పెడతాను పెడతాను పేద వద్దులే ఇంకో చాలు. ఇప్పుడు వెళ్ళి మా అమ్మ ఫ్రెండ్స్ చాలా అంటే చాలా బాగుంది. మీకు ఎలా అనిపించింది వీడియో అంటే వీళ్ళు చూసారా ఎంత బాగా కష్టపడుతున్నారో, ముసలోళ్ళు మొత్తం మా ఏజ్ వాళ్ళు పెద్దోళ్ళు కూడా ఉన్నారు. చాలా బాగుంది వాళ్ళు కష్టపడడం చూస్తుంటే. ఎందుకంటే అందరూ ఒక దగ్గర ఎలా
ఓకే ఓకే ఎవరికి చెప్ప. ఓకే.
లేదు లేదు. మొత్తానికి వీడియో అయితే కంప్లీట్ అయిపోయినట్టే. అలివి అమ్మ అలివి అంటే ఏదో అనుకున్నాను, చిన్న చేపలు పడతాయి అనుకున్నాను. ఇంత పెద్ద పెద్ద చేపలు చూసి చాలా ఎగ్జైట్ అయిపోయింది ఫ్రెండ్స్. వీడియో ఎలా అనిపించింది? మరిన్ని ఇలాంటి వీడియోస్ కోసం మన ఛానల్ కామెంట్ చేసేయండి. ఇంకా మా అంటే మీరు ఎలాంటి చేపలు చూసారా లేదా కింద కామెంట్ చేయండి. అది కూడా నెక్స్ట్ వీడియోలో మళ్ళీ కలుసుకుందాం ఫ్రెండ్స్. అంతవరకు tata bye bye. Super super happy ఈరోజు.